Hardik Pandya అదరగొట్టేశాడు. దాంతో తొలి T20లో సిరీస్లో Team India బోణీ కొట్టింది. ఈ క్రమంలోనే Hardik Pandya 100 సిక్సర్లతో T20 international మ్యాచ్ల్లో 100 సిక్సర్లు కొట్టిన బ్యాటర్గా రికార్డు నమోదు చేశాడు. ఇప్పటికే ఆ లిస్టులో రోహిత్ శర్మ, సూర్యకుమార్ లాంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ సరసన Hardik Pandya కూడా చేరాడు. అదే సమయంలో 100 సిక్స్లు బ్యాటర్గా బాదడమే కాదు, నిన్న ఆయన ఏకంగా 4 సిక్స్లు బాదడం ద్వారా ఈ రికార్డు చేరువైతే నెక్స్ట్ మ్యాచ్లో ఆయన 100 వికెట్ల క్లబ్లో కూడా చేరేదానికి రంగం సిద్ధమైంది. ఇప్పుడు 99 వికెట్లతో Hardik Pandya ఉన్నాడు. మరొక వికెట్ తీస్తే T20లో 100 వికెట్లు పూర్తి చేసిన టీమిండియన్ థర్డ్ బౌలర్గా ఆయన నిలవబోతున్నాడు. ఇప్పటికే Arshdeep Singh, నిన్న మ్యాచ్లో Cuttack మ్యాచ్లో బుమ్రా, వీళ్ళిద్దరూ 100 వికెట్ల క్లబ్లో చేరారు. మొదట అర్షదీప్ టాప్లో ఉన్నాడు 108 వికెట్లతో, ఇప్పుడు 101 వికెట్లతో బుమ్రా ఉన్నాడు. ఆ తర్వాత Hardik Pandya చేరబోతున్నాడు. బుమ్రా, Hardik Pandya ఇద్దరు ఒకేసారి T20 ఇంటర్నేషనల్లో డెబ్యూ చేశారు. 2016లో ఇద్దరు ఒకే మ్యాచ్లో మొదలుపెట్టారు తమ ప్రస్థానం T20 internationals. ఇద్దరు ఒకేసారి దాదాపుగా 100 వికెట్ల క్లబ్లో చేరుతున్నారు. బౌలర్గా బుమ్రా, ఆల్రౌండర్గా Hardik Pandya. నిన్న ఏకంగా 4 సిక్స్లు బాదడమే కాకుండా 58 రన్స్ చేసి టీమిండియాకి మిడిల్ ఆర్డర్లో తాను ఎంత వాల్యుబుల్ ప్లేయరో చాటుకున్నాడు. దాంతో మ్యాన్ ఆఫ్ the match కూడా దక్కింది. ఒక వికెట్ తీయడం, 58 రన్స్తో నాట్అవుట్గా మిగలడంతో హార్దిక్ పాండ్యాకి ఈ అవార్డు వచ్చింది. రావడం, అద్భుతంగా రాణించడం, జట్టుని గెలిపించడం ఇదే తన బాధ్యత అన్నట్టుగా Hardik Pandya తీరు సాగుతుంది. ముఖ్యంగా బౌలర్గాను బ్యాటర్గాను కూడా ఎంత వాల్యుబుల్, ఎంత కీలకమైన ప్లేయరో Hardik Pandya నిరూపించుకున్నాడు. ఎందుకంటే టాప్ ఆర్డర్ ఫెయిల్ అయింది. సూర్యకుమార్, అభిషేక్ శర్మ, గిల్ ముగ్గురు ఫెయిల్ అయిపోయారు. గిల్లు, సూర్యకుమార్ అయితే తమ పేలమైనటువంటి ఫామ్ని కొనసాగిస్తున్నారు. గిల్లు టీమిండియాకి పెద్ద భారంగా మారిపోతున్నట్టు కనిపిస్తుంది. సూర్యకుమార్ అంటే కెప్టెన్గా వరుసగా గెలుస్తూ వస్తున్నాడు. కెప్టెన్సీ ఒత్తిడి కొంచెం ఉంటుంది, దాని తాకిడి కారణంగా అంత ఆశించినట్టుగా రాణించలేకపోతున్నాడు అని సరిపెట్టుకోవచ్చు. కానీ గిల్లు మాత్రం టీమిండియాకి చాలా పెద్ద తలనొప్పిగా తయారైనట్టు కనిపిస్తుంది. గడిచిన 11 ఇన్నింగ్సుల్లో గిల్లు యావరేజ్ చూస్తే T20లో 20 కూడా లేదు. అంటే అంత పేలవమైనటువంటి పెర్ఫార్మెన్స్ గిల్ నుంచి వస్తుంది. అయినా కానీ గిల్ వైస్ కెప్టెన్ కాబట్టి జట్టులో కొనసాగించాల్సిన పరిస్థితి ఉంటుంది. సంజు శాంసన్ లాంటి వాళ్ళని పక్కన పెట్టి గిల్లుకి ఛాన్స్ ఇస్తే ఆ గిల్లు ఒక బౌండరీ కొట్టి వికెట్ సమర్పించేసుకున్నాడు. అట్లా ఫెయిల్యూర్స్తో కొనసాగుతున్నాడు.
ఇది ఇప్పుడు Team India కి ఈ వైట్ బాల్ క్రికెట్లో T20 సిరీస్లో మంచి ప్రారంభం లభించింది. ఆల్రౌండ్ పెర్ఫార్మెన్స్తో Team India సౌత్ ఆఫ్రికాని చిత్తు చేసింది. సౌత్ ఆఫ్రికా రెడ్ బాల్ క్రికెట్లో వైట్ వాష్ చేసింది Team India ని. కోల్కతా, గౌహతిలో జరిగినటువంటి 2 టెస్ట్ మ్యాచ్ల్లో వరుసగా Team India ఓటమి పాలైంది. దాంతో కోచ్ గంభీర్ మీద, Team India మీద చాలా విమర్శలు వచ్చాయి. కానీ ఇప్పుడు టెస్టుల మ్యాచ్ల తర్వాత వరుసగా లిమిటెడ్ ఓవర్స్ క్రికెట్లో Team India పై చేయి సాధిస్తుంది. వన్డే సిరీస్ని 2-1 తేడాతో గెలుచుకుంది. ఇప్పుడు T20 సిరీస్ని 1-0తో ఇప్పుడు లీడింగ్లోకి కనిపిస్తోంది. ఈ సిరీస్లో అద్భుతంగా రాణించడం ద్వారా వచ్చే వరల్డ్ కప్ నాటికి, ఎందుకంటే ఇదంతా వరల్డ్ కప్ సన్నాహక సిరీస్గా మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే మరి కొన్ని నెలల్లోనే వరల్డ్ కప్ జరగబోతున్నటువంటి తరుణంలో డిఫెండింగ్ ఛాంపియన్గా Team India సొంత గడ్డ మీద మంచి పెర్ఫార్మెన్స్ చేయాల్సి ఉంటుంది. దానికి తగ్గట్టుగా చేస్తున్నారు. నిన్నటి మ్యాచ్లో మరొక ముఖ్యమైనటువంటి అంశం, జితేష్ శర్మ కీపింగ్లో, బ్యాటింగ్లో కూడా తన పెర్ఫార్మెన్స్ చాటుకున్నాడు. బ్యాటింగ్లో 5 బాల్స్ ఆడగలిగాడు, 10 రన్స్తో నాట్అవుట్గా ఉన్నాడు. అదే సమయంలో కీపింగ్లో 4 క్యాచ్లు పట్టి మంచి కీపర్గా గుర్తింపు సాధించాడు. సో ఇట్లా సంజు శాంసన్ ప్లేస్లో వచ్చినటువంటి జితేష్ శర్మ తన స్థాయి కీపింగ్తో ఆకట్టుకున్నాడు. అదే సమయంలో బౌలర్లో Arshdeep Singh అద్భుతంగా ప్రారంభం రెండో పవర్ ప్లేలోనే 2 వికెట్లు తీసి పవర్ ప్లేలో Team India తరపున హైయెస్ట్ వికెట్లు తీసిన బౌలర్గా ఇప్పుడు Arshdeep Singh నిలుస్తున్నాడు, 47 వికెట్లు. గతంలో భువనేశ్వర్ కుమార్ 47 వికెట్లే తీశాడు. అలాంటిది ఇప్పుడు Arshdeep Singh ఇప్పుడు 47 వికెట్లతో భువనేశ్వర్ సరసన చేరాడు. వరుణ్ చక్రవర్తి కూడా ఫస్ట్ ఓవర్లో భారీగా రన్ సమర్పించుకున్న తర్వాత మెయిడిన్ ఓవర్తో వికెట్లు కూడా తీసి సౌత్ ఆఫ్రికా నడ్డి విరిచే ప్రయత్నంలో కీలక భూమిక పోషించాడు. తానంత విలువైన బౌలరో చాటుకున్నాడు. ఇట్లా టీం ఆల్రౌండ్ పెర్ఫార్మెన్స్తో టాప్ ఆర్డర్ బ్యాటర్లు మినహా మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా అద్భుతంగా రాణించారు. AxarPatel లాంటి వాళ్ళు బ్యాటింగ్లో మంచి స్కోర్ సాధించడమే కాకుండా బౌలింగ్లో కీలకమైనటువంటి మార్క్రమ్ వికెట్ తీయడం ద్వారా మంచి ఆటగాడిగా చాటుకున్నాడు. ఇట్లా అందరూ రాణించడంతో నిన్న T20లో గెలిచింది. రేపు మళ్ళీ మరొక T20 జరగబోతుంది కాబట్టి రేపటి మ్యాచ్ కూడా గెలిస్తే సిరీసు Team India వశమయ్యే అవకాశాలు మరింత మెరుగవుతాయి.